తెలంగాణలో ఆపరేషన్ ఆకర్ష్ స్పీడ్ అందుకుంది. ఒకవైపు ఎమ్మెల్యేలు, మరోవైపు ఎమ్మెల్సీలు BRS ను వీడి కాంగ్రెస్ గూటికి చేరుకుంటున్నారు. మండలిని హస్తగతం చేసుకోవడమే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యూహాత్మకంగా పావులు గదుపుతోంది. తాజాగా మరో BRS ఎమ్మెల్సీతో పాటు ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఉన్నట్టుండి కాంగ్రెస్ ఎందుకింత వేగం పెంచింది?
ఎక్కడా వెనకడుగు వేయం, ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు చేస్తాం. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నాయకుడు తల ఎత్తుకొని గ్రామాల్లో తిరిగేటట్టుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ అందరికీ మాటిస్తూ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రండి, కలిసి పనిచేద్దాం, సంక్షేమం కోసం ముందుకు నడుద్దాం. దూరంగా ఉన్నటువంటి ఆనాటి కాంగ్రెస్ నాయకులందరికీ కూడా రమ్మనిసి ఈ సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ.
అది సంగతి. క్రిస్టల్ క్లియర్గా కాంగ్రెస్ వైఖరేంటో డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చెప్పేశారు.
ఈ దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పేదల కోసం పనిచేసే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని చేయడమే ఆ ఆశయ దిశగా అందరినీ కాంగ్రెస్ పార్టీలోకి రావాలి, మనందరం కలిసికట్టుగా నిలబడాలి, మనందరం ఈ దేశాన్ని బలోపేతం చేయడానికి పనిచేయాలని మా ఉప ముఖ్యమంత్రి గారు ఏదైతే పిలుపిచ్చిండ్రో 100% వారితో నేను ఏకీభవిస్తున్నా. వారి పిలుపును నేను పిసిసి అధ్యక్షుడిగా సమర్థిస్తున్నా.
డిప్యూటీ సీఎం ఏదో ఫ్లోలో అలా అనేశాడనుకుంటే పొరపాటే. ఆయన ఖుల్లంఖుల్లాగానే చెప్పాడని ఎండార్స్ చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మల్లు అభిప్రాయమే తనది కూడా అని స్పష్టం చేశారు. ఓవైపు పార్టీ ఫిరాయింపులపై రాష్ట్రంలో రాద్ధాంతం నడుస్తుంటే సీఎం, డిప్యూటీ సీఎం మాత్రం రండి బాబు రండి అంటూ కాంగ్రెస్లోకి వచ్చేవారి కోసం స్వాగతం పలుకుతున్నారు. వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకల సందర్భంగా మల్లు, రేవంత్ ఇద్దరు ఒకే వేదికపై నుంచి కీలక వ్యాఖ్యలు చేయటం గమనార్హం. కాంగ్రెస్ను వీడిన పార్టీ నేతలను తిరిగి పార్టీలోకి రమ్మంటూనే BRS నేతలకు కాంగ్రెస్ గాలం వేస్తూనే ఉంది. ఆ గాలానికి వరుసగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు తగులుకుని కాంగ్రెస్లోకి జంప్ అవుతున్నారు. దీనికి తోడు ఆపరేషన్ ఆకర్ష్ని కాంగ్రెస్ పార్టీ యుద్ధ ప్రాతిపదికన చేపడుతోంది. ప్రస్తుతం మండలిపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. అసెంబ్లీ సమావేశాల్లోపు BRS పార్టీని విలీనం చేసేలా సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర కసరత్తులు చేస్తున్నారు. అలాగే మండలిపై కూడా గురిపెట్టి BRS ఎమ్మెల్సీలను కూడా పార్టీలో చేర్చేసుకుంటున్నారు. అయితే మెజార్టీ ఎమ్మెల్సీలు నెక్స్ట్ టర్మ్ రెన్యువల్ చేస్తే మూకుమ్మడిగా చేరేందుకు అంతా రెడీగా ఉన్నామని సంకేతాలిచ్చినట్లు సమాచారం. అయితే పార్టీ పాలసీ ప్రకారం ముందే హామీ ఇవ్వలేమని చెప్పిన కాంగ్రెస్ ముందు పార్టీలో చేరితే ఆ తర్వాత సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ముఖ్య నేతల నుంచే ఈ హామీలు రావడంతో ఇటీవల రాత్రికి రాత్రే 6 ఎమ్మెల్సీలు గోడ దూకి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాజాగా మహబూబ్ నగర్కి చెందిన మరో ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి కూడా సోమవారం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు.
కాంగ్రెస్లో ఇటీవల చేరిన ఎమ్మెల్సీల్లో ఎగ్గే మల్లేశం పదవీ కాలం 2025 మార్చి 30 వరకు ఉంది. ఎంఎస్ ప్రభాకర్ రావు పదవీ కాలం 2025 మే 2 వరకు ఉంది. బసవరాజు సారయ్య, బొగ్గరపు దయానందల పదవీ కాలం మాత్రం 2026 నవంబర్ 15 వరకు ఉంది. దండె విఠల్, భానుప్రసాదరావు, దామోదర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డిలకు మాత్రం 2028 జనవరి 5 వరకు పదవీ కాలం కొనసాగనుంది. తొలుత మండలిలో కాంగ్రెస్ బలం కేవలం జీవన్ రెడ్డి ఒక్కరే. ఎన్నికల తర్వాత బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్, తీన్మార్ మల్లన్న మండలికి ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ నుంచి ఇప్పటి వరకు 8 మంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ కి వచ్చారు. దీంతో మండలిలో కాంగ్రెస్ బలం 12కు చేరింది. మరికొందరిని లాగిస్తే బీఆర్ఎస్ పని ఖతమని కాంగ్రెస్ భావిస్తోంది. ఆ దిశగా వడివడిగా అడుగులు వేస్తోంది. శాసన మండలిలో మొత్తం 40 స్థానాలుండగా గవర్నర్ కోటాలోని 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఉన్న 38 మందిలో ప్రస్తుతం కాంగ్రెస్ బలం 12. మిగిలిన 26 మందిలో ఇద్దరు మజ్లిస్కు చెందినవారు కాగా ఒకరు బీజేపీ, మరొకరు పీఆర్టీయూ సభ్యుడు, ఇండిపెండెంట్ గా ఒకరు. వీరు పోగా మిగిలిన 21 మంది బీఆర్ఎస్ సభ్యులు. మండలి చైర్మన్ గా వ్యవహరిస్తున్న గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డి ఇటీవలే కాంగ్రెస్ లో చేరారు. దీంతో గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా పార్టీ వీడతారనే ప్రచారం జోరందుకుంది. ఆయనతో పాటు మరికొందరు ఎమ్మెల్సీలు కూడా జారిపోతారని చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ వ్యూహాత్మకంగా ప్రణాళిక ప్రకారం ఎమ్మెల్సీల్ని చేర్చుకుంటోందని రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. బీఆర్ఎస్ నివ్వెరపోయేలా కాంగ్రెస్ అడుగులు వేస్తోందని వారు వ్యాఖ్యానిస్తున్నారు. రికార్డుల పరంగా శాసనమండలిలో 4 నామినేటెడ్ మెంబర్లతో కలిపి బీఆర్ఎస్ సభ్యుల సంఖ్య 29. నామినేటెడ్ ఎమ్మెల్సీల్ని మినహాయిస్తే బీఆర్ఎస్ బలం 25. ఆ 25 మందిలో మూడింట రెండొంతుల మంది అంటే 17 మంది ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరితే విలీనానికి మార్గం సుగమమవుతుంది. ప్రస్తుతం గవర్నర్ కోటా కాకుండా కాంగ్రెస్లో 6 ఎమ్మెల్సీలు చేరారు. మండలిలో 2/3 మెజార్టీ సాధిస్తే బీఆర్ఎస్ ని విలీనం చేయవచ్చని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు తెలిసింది. దీనికి మరో 9 మంది ఎమ్మెల్సీల చేరిక అవసరముంది. వీలైనంత త్వరగా ఆ 9 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్సీల్ని ఆకర్షించే పనిలో పడ్డారు కాంగ్రెస్ ముఖ్యులు. ఆ పని దిగ్విజయంగా పూర్తి చేస్తే పెద్దల సభను కూడా తమ ఆధీనంలోకి తెచ్చుకోవచ్చని కాంగ్రెస్ భావిస్తోంది. భవిష్యత్తులో ప్రభుత్వం తీసుకొచ్చే కీలక బిల్లులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉంటుందని లెక్కలేసుకుంటోంది. హైకమాండ్కి ఈ విషయం తెలిపి ఎమ్మెల్సీల్ని ఆకర్షించే పనిని పలువురు మంత్రులకు అప్పగించినట్లు సమాచారం. సీఎం రేవంత్ రెడ్డి మండలిపై ఇంత తొందరపడటానికి మరో కారణం కూడా ఉంది. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తన కొడుకు అమిత్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కోసం అతన్ని కాంగ్రెస్లోకి పంపి బీఆర్ఎస్ కి గట్టి షాక్ ఇచ్చారు. ఫలితంగా మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిపై అవిశ్వాస తీర్మానం పెట్టే ఆలోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది.
ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయిందని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు. అందుకే మండలిలో 29 మంది ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను కాంగ్రెస్లోకి లాక్కోవాలని రేవంత్ పథకం రచించినట్లు తెలుస్తోంది. దీనివల్ల ఒకటి అవిశ్వాసం నుంచి గట్టెక్కటం, రెండోది మండలిలో బీఆర్ఎస్ బలం తగ్గి కాంగ్రెస్ మెజార్టీ సాధించటం జరుగుతుందని హస్తం పార్టీ నేతలు భావిస్తున్నారు. ఆషాఢానికి ముందే టాస్క్ను పూర్తి చేయాలని అనుకున్నా అందర్నీ ఒకేసారి పార్టీలో చేర్చుకుంటే ప్రతికూల పవనాలు వస్తాయని అనుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ సమావేశాల ముందే అటు అసెంబ్లీ ఇటు మండలిని విలీనం చేసి అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ వైఫల్యాల్ని వారితోనే మాట్లాడించాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇక ఈ చేరికలు కాంగ్రెస్ పార్టీకి ఏ మేర కలిసొస్తాయో చూడాలి.